హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈరోజు వీడియో సన్నజాజి మొగ్గలు కోస్తున్నాను చూడండి. అలాగే విరజాజి మొగ్గలు కూడా కోస్తాను. ఇవి ఎప్పుడు పూస్తాయండి, 365 రోజులు పూస్తుంది ఈ చెట్టు, సన్నజాజి చెట్టు. మొగ్గలు ఎన్ని వచ్చినాయో చూడండి. అస్సలు కోయట్లేదండి, మేము అలా వదిలేస్తున్నాం. ఈ కోస్తూ ఉంటే అలాగా పువ్వులు ఉండవు, అదే రాలిపోతాయి. పూసి అలా రాలిపోతాయి. కానీ మేము కొయ్యట్లేదండి, టైం లేక. ఈరోజు వీడియో ఎన్ని మొగ్గలు దొరుకుతున్నాయని కోస్తున్నాను, చూపిద్దామని. టైం ఉంటే కోసుకొని రోజు పెట్టుకోవచ్చు, లేదా దేవుడు పెట్టొచ్చు, కానీ కోయడానికే టైం ఉంటలేదండి. ఎండ కూడా చూసారా, చాలా ఎక్కువ ఉన్నాయి ఎండలు. అందువల్ల ఇంకా నా 5ంటికని పైకి రావడానికి అవుతలేదండి. చాలా ఎండలు ఉన్నాయి మా రాజమండ్రిలో. మీకు ఎలా ఉందో కానీ ఎండలు మా రాజమండ్రిలో చాలా ఎక్కువ ఉన్నాయండి ఎండలు. ఇవన్నీ కోస్తున్నాను చూడండి. ఎప్పుడు పూస్తుందండి ఇది, కొయ్యం కానీ మొగ్గలు కోసుకోం కానీ 365 రోజులు పూస్తుంది ఈ మొక్క మాత్రం. సీజన్ అనేది ఉండదండి దీనికి, ఎప్పుడు పూస్తుంది అన్నమాట. చూసారా ఎన్ని మొగ్గలు బాగుంటాయండి. కట్టుకొని పెట్టుకుంటే మాల కట్టుకొని దేవుడు పెట్టొచ్చు. ఇంకా ఇరిసేసామండి డ్రమ్ వేసేటప్పుడు, చాలా పెద్ద మొక్క. డ్రమ్ము పెట్టేటప్పుడు అడ్డుగా ఉన్నాయి కొమ్మలన్నీ ఇరిసేసాం, లేకపోతే ఇంకా బాగా మొగ్గలు ఎక్కువ దొరుకును. మళ్ళీ వస్తుందిలేండి చిగురు. చూసారా ఇవన్నీ మొగ్గలు, ఇవ్వండి ఎన్ని మొగ్గలు చూసారా. అలాగే రోజు కోసిన పల్లెడు మొగ్గలు దొరుకుతాయండి, కొయ్యం కానీ. ఇవ్వండి ఇక్కడ పెడుతున్నాను, ఇక్కడ ఉన్నాయి చూసారా ఇవన్నీ అన్ని మొగ్గలు. ఇదిగోండి పల్లిపోయినాయండి మొగ్గలు, పువ్వులు మొగ్గలు కొయ్యక పువ్వులు అయిపోయి రాలిపోతాయండి రోజు. కొయ్యం కదా, కోస్తూ ఉంటే మనకి పువ్వులు మొగ్గలు కనిపిస్తాయి, పువ్వుల్లో కనిపించట్లేదు. పల్లిపోయినాయి పువ్వులు, నిన్నటి మొన్నటి అలా ఉండిపోయినాయి కదా మొగ్గలు, అవి పల్లిపోయండి కనిపించట్లేదు చూడండి. ఇదిగోండి ఇవన్నీ మొగ్గలే. ఎంత బాగా పూస్తుందండి మొగ్గ ఈ చెట్టు మాత్రం. పెట్టుకోవాలి కానీ కోసి రోజు మొగ్గలు దొరుకుతాయండి. ఇంకా వర్షాకాలం లేదు, శీతాకాలం లేదు, ఎండాకాలం లేదు, ఎప్పుడు పూస్తుందండి.
చూసారా ఎన్ని మొగ్గలు వస్తున్నాయో, కొయ్యాలి కానీ చాలా పెద్ద కింద వేసామండి మడిలో. అదే జామ చెట్టు జాంకాయలు కోసేటట్టు మడి చూసారు కదా, ఆ మడిలో వేసామండి. కింద నుండి పైకి వచ్చింది అనమాట. అందువల్ల భూమిలో ఉండడం వల్ల ఇది బాగా పూస్తుందండి. ఏ మొక్క అయినా మన భూమిలో వేసుకుంటే, చిన్న ప్లేస్ ఉన్నా భూమిలో వేసుకుంటే బాగా పూస్తాయండి పువ్వులు కానీ కాయలు కానీ ఏవైనా. కుండీలో అంతకంతకు మాత్రమే, ఎక్కువ పుయ్యవు ఎక్కువ కాయవండి. చూసారా ఎన్ని మొగ్గలు వచ్చినాయో? ఇదిగోండి. ఇంకా విరజాజి కొయ్యలేదండి, అవి రేపు కోస్తాను. చూసారా మొగ్గలు ఎన్ని ఉన్నాయో? ఈరోజు వీడియో ఎంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.